తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి పంచమి తీర్థాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తామని, ప్రతి భక్తుడు పుణ్యస్నానం ఆచరించే విధంగా చర్యలు చేపడతామని టీటీడీ ఈవో జె శ్యామలరావు స్పష్టం చేశారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన డిసెంబర్ 6వ తేదీన జరగనున్న పంచమీ తీర్థానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు టీటీడీ ఈవో జె శ్యామలరావు చెప్పారు. అలిపిరి నుండి శ్రీవారి సారె ఊరేగింపు మార్గాన్ని ఈవో, టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం, జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు తదితర ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ పంచమీ తీర్థం సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయం నుండి సారె ఊరేగింపుగా అలిపిరి మీదుగా తిరుచానూరులోని పసుపు మండపానికి చేరుకుని అమ్మవారి ఆలయానికి తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తామన్నారు. తరువాత పంచమీ తీర్థ మండపానికి వేంచేసి అమ్మవారికి అభిషేకం నిర్వహించనున్నట్లు తెలిపారు. భక్తులు వేచి ఉండేందుకు Tirupati నుండి తిరుచానూరుకు వచ్చే మార్గంలో అయ్యప్ప స్వామి గుడి వద్ద, జడ్పీ హైస్కూలు, పూడి రోడ్డులో, తిరుచానూరు రోడ్లలో ఏర్పాటు చేసిన క్యూలైన్లలో భక్తులు వేచి ఉండేందుకు ఏర్పాట్లు చేసినట్లు ఈవో వివరించారు. భక్తులు వేచి ఉండడానికి ఏర్పాటు చేసిన షెడ్లలో అన్నప్రసాదం, అల్పాహారం, బాదం పాలు, త్రాగునీరు అందిస్తామన్నారు. మహిళలకు, పురుషులకు వేరువేరుగా మరుగుదొడ్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు పుణ్యస్నానాలు ఆచరించేందుకు, తిరిగి వెళ్లేందుకు గేట్లు, బ్యారికేడ్లు, సూచిక బోర్డులు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసే అవకాశం ఉండడంతో టీటీడీ విజిలెన్స్ సిబ్బంది పోలీసులతో సమన్వయం చేసుకుని కట్టుదిట్టంగా భద్రతా ఏర్పాట్లు చేపట్టాలన్నారు. పద్మపుష్కరిణిలో ఉదయం 12 గంటలకు చక్రస్నాన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించనున్నట్లు ఈవో తెలియజేశారు. పంచమీ తీర్థం ప్రభావం రోజంతా ఉంటుందని భక్తులు సంయమనంతో వ్యవహరించి పుణ్యస్నానాలు ఆచరించాలన్నారు. అలాగే Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ ప్రతి భక్తుడికి ఎలాంటి అసౌకర్యమూ కలగకుండా 1200 మంది పోలీసు సిబ్బందితో పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టినట్లు తెలిపారు. అలిపిరి నుండి తిరుచానూరులోని పసుపు మండపం వరకు శ్రీవారి సారె ఊరేగింపుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. భక్తులు వాహనాల పార్కింగ్, హోల్డింగ్ పాయింట్లు ఉపయోగించుకుని పుష్కరిణిలో పవిత్ర స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకోవాలన్నారు. అంతకుముందు ఈవో, జిల్లా ఎస్పీ, టీటీడీ ఉన్నతాధికారులతో కలిసి అలిపిరి కోమలమ్మ సత్రం, శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, ఆర్టీసీ బస్టాండ్, తిరుచానూరులోని పసుపు మండపం, నవజీవన్ కంటి ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన holding point, ZP high school, Pudi రోడ్డుల వద్ద ఏర్పాటు చేసిన జర్మన్ షెడ్లు, క్యూ లైన్లు, బారికేడ్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలిచ్చారు. ఈ కార్యక్రమంలో JEO Veerabrahmam, FA and CAO Balaji, ఆలయ డిప్యూటీ ఈవో గోవిందరాజన్, టీటీడీ ఉన్నతాధికారులు, పోలీస్, పంచాయతీ, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ఊరేగింపు తిరుమల నుంచి అడిషనల్ ఈవో గారు, వారి సిబ్బంది అందరూ అక్కడి నుంచి అలిపిరికి తీసుకొస్తారు.
అలాగే అక్కడి నుంచి గోవిందరాజస్వామి ఆలయం, కోదండరామస్వామి ఆలయం, తర్వాత గోవిందరాజ స్వామి ఆలయము, ఇవన్నీ ఆలయాలన్నీ కూడా అక్కడ పూజలు నిర్వహించి పసుపు మండపానికి తీసుకొచ్చి అక్కడి నుంచి మళ్ళీ పద్మావతి అమ్మవారి ఆలయం దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత పుష్కరిణి దగ్గర ఉన్న మండపంలో, పంచమి తీర్థ మండపంలో ఆ తర్వాత చక్ర స్నానం ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఉన్నాయి. ఈ కార్యక్రమానికి చాలామంది లక్షలాది మంది భక్తులు వస్తారు. ఎందుకంటే ఆ రోజు పద్మ పుష్కరిణిలో పవిత్ర స్నానాని కోసం లక్షలాది మంది వస్తారు. ఆ లక్షలాది మందిలో చాలామంది ఒకరోజు ముందే రాత్రి వచ్చి ఇక్కడ తిరుచానూరులో వేచి ఉంటారు. వారి కోసం 3 హోల్డింగ్ పాయింట్స్ పెట్టడం జరిగింది.
అంతా కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ని మొట్టమొదటిగా ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలు, వాహనదారులు సహకరించాలి. అదేవిధంగా ఇక్కడ హోల్డింగ్ పాయింట్స్ ముందే ఈ డైరెక్షన్స్లో కూడా పార్కింగ్ అలాట్ చేయడం జరిగింది. ఆ పార్కింగ్స్ని వాడుకొని భక్తులు కరెక్ట్గా వచ్చి హోల్డింగ్ పాయింట్లో ఉంటే ఈవో గారు చెప్పినట్లుగా 16,000 మంది ఒక్కోసారి అందరికీ కూడా చక్రస్నానానికి, తర్వాత దర్శనానికి అన్నీ కూడా బ్యారికేడ్స్ ప్రాపర్గా ఏర్పాటు చేయడం జరిగింది. తగిన భద్రతా చర్యలు తీసుకుంటూ ప్రతి భక్తుడికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా వారి యొక్క ప్రయోజనం కోసమే వారు బాగా వచ్చి దర్శనం చేసుకొని స్నానం చేసి వెళ్ళడానికి కోసమే ముఖ్య ప్రాధాన్యత ఇస్తూ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా భక్తులు సహకరించి పోలీసు వారు చెప్పిన ఏవైతే కండిషన్స్ ఉన్నాయో వాటిని ఫాలో అయ్యి అందరూ మంచి బ్రహ్మోత్సవాలుగా, సంతోషమైన బ్రహ్మోత్సవాలుగా మీరందరూ సహకరించి చేయడానికి సహకరిస్తారని కోరుకుంటున్నాను.